బాధతో వచ్చిరో, ఏ వేదనతో వచ్చిరో, దేవుడు దాన్ని తొలగించేవాడు అయి ఉన్నాడు. హల్లెలూయా. ఒకానొక సమయంలో ఒక రోగి ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిండంట. ఒక పెద్ద మనిషి డాక్టర్ గారు, చాలా ఆ డాక్టర్ మీద చాలా విశ్వాసం అందరికీ. ఫలానా డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఎట్టి పరిస్థితుల్లో ఆ రోగం తగ్గిపోతుందండి అని అందరూ నమ్ముతారన్నమాట. అంత విశ్వాసం ఆ డాక్టర్ గారి మీద. ఒకసారి ఒక పెద్ద మనిషి గారు వెళ్ళే సమయానికి డాక్టర్ గారు హాస్పిటల్ క్లోజ్ చేస్తున్నాడంట గ్రామంలో. క్లోజ్ చేసిన తర్వాత వెళ్ళాడు వీడు. "అయ్యా, నాకు చాలా విపరీతంగా తలనొస్తుంది, దయచేసి ఏదైనా ఒక ట్యాబ్లెట్ ఇవ్వండి, ఏదైనా ఒక ట్యాబ్లెట్ ఇవ్వండి." "లేదురా, నేను బంద్ చేస్తాను, రేపు పొద్దున్న ఇస్తాను" అని వీడు ఆయన వదిలిపెడతలేడు, సతాయిస్తా ఉన్నాడు. సరే, తీరా వెళ్తున్న సమయంలో ఆ డాక్టర్ గారు ఇట్లా జేబులో, షూట్ జేబులో చేయేశాడు. లోపల ఒక గోళీ లాగా తగిలింది. ఇద్దరు మాట్లాడుకుంటూ నడుచుకుంటూ వెళ్తా ఉంటే వీడు వదిలిపెడతలే అని చెప్పేసి, "అది తీసి ఇది వేసుకోరా బాబు" అని చెప్పాడు. ఆ పేషెంట్ అది తీసి నోట్లో వేసుకొని, "సప్పరించు, కొద్దిసేపట్లో తగ్గిపోతుందని" చెప్పాడు. వాడు సప్పరించాడు. 10 నిమిషాలు అయిన తర్వాత అడిగారు ఇద్దరు నడుచుకుంటూ కొంత దూరం పోయిన తర్వాత, "తగ్గిందా ఇప్పుడు?" అంటే, "తగ్గింది సార్, సగం తగ్గిపోయింది నెత్తి నొప్పి." అట్లే సప్పరించుకుంటూ ఇంటికి వెళ్ళిపో అని చెప్పాడు. ఇంటికి వెళ్ళిన దాకా కూడా సప్పరిస్తూనే ఉన్నాడు, అది కరుగుతలేదు. అది ఏందా అంటే ఈ షూట్ యొక్క గుండి. షూట్ యొక్క గుండి ఎప్పుడో ఊసిపోయింది, తీసుకొని జేబులో వేసిండు. వీడు వదిలిపెడతలేడు అని చెప్పేసి అదే తీసి ఇచ్చిండు. కానీ వాడు విశ్వాసంతో అది సప్పరించుకుంటూ పోవడం ద్వారా వాని రోగము అది. హల్లెలూయా. కాబట్టి మీరు విశ్వాసంతో వింటే, విశ్వాసంతో దేవుని సన్నిధికి వస్తే ఫేత్ మీకు వండర్స్ చేస్తుంది అనమాట. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. చిన్న మాట చదువుకుందాం దయచేసి. యోహాను సువార్త 17వ అధ్యాయం. ఒక చిన్న తలంపు మీతో పంచుకొని నేను ప్రార్థన చేస్తాను. ఆన్లైన్ ద్వారా కూడా కొన్ని వందల మంది వీక్షిస్తున్నారు, వారిని కూడా నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. యోహాను సువార్త 17వ అధ్యాయము, దయచేసి 37వ వచనం చదువుతున్నాను. అందుకు పిలాతు, "నీవు రాజువా?" అని ఆయన అడగగా, యేసు, "నీవన్నట్టు నేను రాజునే. సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టితిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చితిని. చదవబడిన లేఖన భాగము దేవుడు మన వినికిడిలో ఫలింపచేయునుగాక. యోహాను సువార్త 18వ అధ్యాయము 37, 38 వచనాలు. యోహాను సువార్త 18వ అధ్యాయము 37, 38 వచనాలు. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, క్రిస్మస్ శుభ సమయములో మీకు అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి క్రిస్మస్ శుభాలు తెలియజేస్తున్నాను. మీకు మీ ఇంటి వారికి దేవుడు తన నిండు ఆశీస్సులు అనుగ్రహించును గాక. మన మధ్యలోనికి పెద్దలు దైవ సేవకులు స్వరాజ్ పాస్టర్ గారు రావాల్సి ఉండే, ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని బట్టి వారు జహీరాబాద్లో ఆగిపోయారు. వారిని కూడా దేవుడు ఇంకా బహుగా ఆశీర్వదించును గాక. యేసు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చినటువంటి ఒక ఉద్దేశాన్ని నేను మీతో పంచుకుంటాను. యేసు ప్రభు రావడానికి చాలా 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 కారణాలు ఉన్నాయి, కొన్ని వందల కారణాలు ఉన్నాయి. ఆ వందల కారణాలు చెప్పడానికి ఇది సమయం కాదు, కానీ ఒకే ఒక కారణం నేను మీ ముందు ఉంచి ప్రార్థన చేస్తాను.
ఆయన ఒక సమయంలో సిలువకు అప్పగించకన్నా ముందు పిలాతు అనేటటువంటి ఒక వ్యక్తి దగ్గర నిలబడ్డాడు, ఒక రాజు ముందు నిలబడ్డాడు, ఒక ప్రధాన యాజకుని ముందు నిలబడ్డాడు. నువ్వు రాజువా? ఈ లోకానికి నువ్వు వచ్చిన ఉద్దేశం ఏమిటి అని యేసు ప్రభును పిలాతు అనేటటువంటి ఆ యొక్క చక్రవర్తి ప్రశ్నించినప్పుడు యేసు ప్రభు ఇచ్చినటువంటి సమాధానం ఇప్పుడు మనం చదువుకున్నాం. అవును, నేను రాజునే, కానీ నేను దేనికి రాజునే అంటే సత్యము అనే దానికి నేను రాజును. సత్యాన్ని స్థాపించుటకు లోకానికి వచ్చితిని, సత్యమును తెలియజేయడానికి లోకానికి వచ్చితిని. ఎందుకు ఈ మాట అనాల్సి వచ్చిందంటే లోకంలో సత్యము లేదు. ఏ విషయంలో సత్యం లేదంటే ఏ విషయంలో కూడా సత్యము లేదు. దేవుడు ఎవరు అనే ఒక ప్రశ్న వచ్చిందనుకో, సత్యం ఏమిటి? ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క రకమైనటువంటి దేవుళ్ళు ఉన్నారు, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకమైన దేవుడు ఉన్నాడు. ఏ దేశం వాళ్ళు కూడా ఒక దేవుని ఆరాధించడం లేరు. ప్రతి దేశంలో లక్షల కొద్దీ వేల కొద్దీ దేవుళ్ళుగా సృజించుకున్నారు. దేవుని విషయంలో సత్యమేమిటి? మన జాతీయ నినాదం ఏంటంటే సత్యమేవ జయతే అన్నారు. స్వామి దయానంద సరస్వతుల వారు అంటారు, సత్యమహం గంభీరః అన్నాడు. ఆ యొక్క తను రాసినటువంటి బుక్లో మొదటి పేజీలో, సత్యార్థ ప్రకాశం అనేటువంటి పుస్తకంలో మొదటి పేజీలోనే అంటాడు ఆయన. స్వామి దయానంద సరస్వతుల వారు చాలా ఉన్నతమైనటువంటి భక్తి సాధకుడు. ఆయన ఏమన్నా తెలుసా? సత్యమహం గంభీరః. సత్యం అనేటటువంటిది ఎప్పుడు కూడా ఖచ్చితంగా జయిస్తుంది. ఏంటంటే యాజ్ఞవల్క్య మహర్షి అనేటటువంటి ఒక వ్యక్తి ప్రశ్నించాడు, ఒక ప్రార్థన చేశాడు. అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ అన్నాడు. అందులో మొదటి చరణం ఏంటంటే అసతోమా సద్గమయ అన్నాడు. అంటే అర్థం ఏంటంటే అసత్యములో ఉన్న మమ్మల్ని సత్యములోనికి నడిపించు ఓ పరాత్పర అని ఒక ప్రశ్న. ఇప్పుడు దేవుడు అనే విషయంలో సత్యం ఏమిటి నువ్వు చెప్తావా? దేవుడు అనే విషయంలో సత్యమేమిటి? సత్యమేవ జయతే అన్నారు కదా పెద్దలు భారతదేశంలో. దేవుడు అనే విషయంలో సత్యం ఏమిటి చెప్పండి. ఏంటండి, లోకంలో అందరూ ప్రశ్నలు వేశారు, కానీ సత్యం ఎవరు చెప్పలేరు. కానీ బొమ్మెర పోతన మహాత్యుడు అంటాడు, సత్యం ఆయన చెప్పినాడు. దేవుడి విషయంలో సత్యం ఏమిటో చెప్పినటువంటి వ్యక్తి బొమ్మెన పోతన మహాత్యుడు. ఆయన ఆంధ్ర మహాభాగవతానికి ప్రారంభిస్తూ అంటాడు, ఎవని చే జనించు జగమెవ్వని లోపల ఉండు లీనమై, ఎవని యందుడిందు మూల కారణంబెవ్వడు, సర్వము తానే అయిన వాడెవడు, అట్టి ఆత్మభువనేశ్వరుని శరణంబు వేడెదను అన్నాడు. దేవుడి విషయంలో ఒక స్పష్టతను, ఒక సత్యాన్ని తెలియజేసినటువంటి మహానుభావుడు ఆయన. ఎవరయ్యా దేవుడు? Who is God? How to approach him అంటే చెప్తున్నాడు, ఎవనిచే జనించు జగము ఎవ్వని లోపల ఉండు లీనమై, ఎవని యందుడిందు మూల కారణంబెవ్వడు, సర్వము తానే అయిన వాడెవడు, అట్టి ఆత్మభువనేశ్వరుని శరణంబు వేడెదను. ఎవని ద్వారా ఈ పంచభూతాలు తయారైనాయో, ఎవని ద్వారా కొనసాగుతున్నాయో, చివరికి ఎవరిలో లయమైపోతాయో, వారు నాకు దేవుడు అన్నాడు ఆయన. అట్టి ఆత్మభావుడీశ్వరున్ శరణంబు వేడెదను. ఏంటండి, లోకంలో ఎవరికైనా పోయి అడిగినామనుకో, ఈ యొక్క సృష్టిని ఎవరు చేసిరా అంటే ఎవరు కూడా స్పష్టతను ఇవ్వరు, ఎవరు కూడా సత్యం తెలియజేయరు. ఒక బిగ్ బ్యాంగ్ థియరీ గురించి చెప్తారు, ఒక పెద్ద విస్ఫోటనం జరిగింది, ఆ తర్వాత ఈ యొక్క భూమి వచ్చింది, ఈ పంచభూతాలు కలిగినాయి అని చెప్తా ఉంటారు. ఈ సృష్టికి తయారు చేస్తున్న ఒక వ్యక్తి ఉన్నాడు. ఇప్పుడు నేను ఉన్నానండి, నన్ను కన్న తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా నా జన్మకు కారకులు ఎవరు, నా తండ్రి ఎవరు తెలియజేయంటే ఏమంటారు మా అమ్మ? కరెక్ట్ మా డాడీని చూపిస్తుంది. లేదు కొడుక, ఊళ్ళో ఎవరు ఇంతమంది ఉన్నారు మగోళ్ళు, ఎవరినైనా నువ్వు డాడీ అని పిలువంటదా? ఎవరైనా అనగలుగుతారా? సృష్టిని చేసిన వారు ఎవరయ్యా అంటే చెప్పిండు, బొమ్మర పోతన మహాత్ముడు చెప్పిండు, ఒక ఆయన ఉన్నాడు. వేల మంది కోట్ల మంది లేరండి సృష్టిని తయారు చేసిన వాడు. ఎవని చే జనించు జగం, ఎవ్వని లోపల ఉండు లీనమై, ఒక్క ఆయన సృష్టిని చేసిండు. సంత నిరంకారి బాబా వారు అంటారు ఈ విషయంలో, ఏకు జానో ఏకు మానో, ఏక్ బన్ జాओ ఔర్ నేక్ బన్ జాओ. ఒక దేవుడు ఉన్నాడండి, ఆ దేవుని గురించి చెప్పడానికి అందరం వచ్చినాం. ఎవరు చెప్పినా మనం వినాలి. దేవుడు అనేటటువంటి విషయంలో సత్యం ఏమిటి? ఇది మొదటి ప్రశ్న. యేసుప్రభు అంటున్నాడు, నేను సత్యమును గురించి సాక్ష్యం ఇచ్చుటకు వచ్చితిని అంటున్నాడు కదా. ఇంతకుముందు అయ్యగారు గుర్తు చేస్తున్నాడు, నేను ఆది సంభూతుడను, మొదట పుట్టిన వాడను. ఈ సృష్టి ఎట్లా జరిగిందో సత్యం చెప్పాలి. మానవ జాతి ఎట్లొచ్చిందో సత్యం చెప్పాలి. మానవ జాతి ఎట్లొచ్చిందో అని చెప్పేసి మనం ఒక వర్గం వారికి వెళ్ళి అడిగి మనకు లోకంలో చెప్తారు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అని చెప్తారు. చాతుర్వర్ణ సమాజం నిర్మాణమైంది, దేవునిలో నుంచి తయారైంది మనిషి, ఈ యొక్క మానవులు అని చెప్తారు. ఇది భారతదేశంలో ఉన్నటువంటి క్రమమే. మరి అమెరికా వాడు ఎట్లా తయారయ్యాడు, జపాన్ వాడు ఎట్లా తయారయ్యాడు, ఇంకా 250 దేశాల్లో జనాలు ఉన్నారు కదా, వారందరూ ఎట్లా తయారైనట్టు దానికి సమాధానం ఉండదు. కానీ బైబిల్ చాలా స్పష్టంగా చెప్పింది సత్యం. ఒక మనుషుని ద్వారా మానవుడు ఈ భూలోకంలో ఒక మనిషిని నేలమట్టితో తయారు చేసినాడు. ఆ ఒక్క మనుషుని ద్వారా మానవ జాతి వచ్చింది. ఇది సత్యము. లోకానికి సత్యం ఇష్టం లేదు. రెండు రెండు ఎంత అంటే నాలుగు అనేది సత్యం. కానీ అబద్ధాలను ఇష్టపడుతుంది లోకము ప్రతి విషయంలో. దేవుని విషయంలో అబద్ధాలు నమ్ముతుంది, ఈ యొక్క సృష్టి క్రమంలో అబద్ధాలు నమ్ముతుంది. నువ్వు చనిపోయిన తర్వాత ఏమవుతావు? మ్యాక్స్ ముల్లర్ గారు అంటారు, ఒక డేంజర్ స్టేట్మెంట్ ఆయన చేస్తాడు. What becomes man soul after he die? మనిషి చనిపోయిన తర్వాత మనిషి యొక్క ఆత్మ ఏమవుతున్నదో ఆలోచించాలి. ఇది గమ్యం. ఈ విషయంలో సత్యమేమిటి? ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్పేది దీనికి. జాతస్య మృత్యో ధర్మ అన్నారు, జాతస్య ధ్రువం మృత్యో అన్నారు. అంటే పుట్టిన ప్రతి మానవుడు గిట్టక మానదు, పుట్టిన ప్రతి వాడు చచ్చిపోతాడు, చచ్చిపోయిన వాళ్ళు మళ్ళీ ఇంకెక్కడ పుడతారు. పునరాతి మరణం, పునరాతి జననం, పునర్జన్మ సిద్ధాంతాన్ని బోధించు. సత్యం అదేనా? బైబిల్ చెప్తుంది చాలా స్పష్టంగా. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 27వ వచనంలో అంటాడు, మనుషులు ఒక్కసారి మృతి పొందాలి. మృతి విషయంలో సత్యం ఇది. నువ్వు మళ్ళా పుట్టడం, మళ్ళా చావడం అనేది లేదు. Man appointed once to die. ప్రతి విషయంలో సత్యము కావాలి భూలోకానికి. యేసు ప్రభుల వారు అంటున్నాడు, why have you come, Jesus Christ, in this planet of earth? ఏ ఉద్దేశం కొరకు ఈ లోకానికి వచ్చావయ్యా? ఆ విశ్వ సింహాసనాన్ని వదులుకొని ఎందుకు నరరూపం ఎత్తినావయ్యా? ఇంత ఎత్తాల్సిన అవసరం ఏముందా అంటే, మనుషులకు సత్యం లేదు, తెలియదు భూమి మీద. ఏ విషయంలో వారికి స్పష్టత లేదు. దేవుడు అనే విషయంలో స్పష్టత లేదు. చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందో స్పష్టత లేదు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు చెప్పినాడు, ఒక సత్యం చెప్పినాడు ఆయన. మీరు బ్రతికున్నప్పుడు గనక నా యందు విశ్వాసం ఉంచకపోతే అవతల ఘోరమైనటువంటి అగ్ని గంధకముల గుండం ఉన్నదని చెప్పిన ఆయన. నరకమున వారి అగ్ని ఆరదు, పురుగు చావదు. ఇది సత్యము. మళ్ళీ నువ్వు ఇంకెక్కడ ఇంకో తల్లి కడుపులో పుట్టడం అనేది సత్యం కాదు. అది ఇక చచ్చిపోయిన తర్వాత అర్థమవుతుంది. మనం చెప్పేంత వరకు చెప్తాం. మనం ఎవరిని కన్వర్ట్ చేయడం లేదు, మనం ఎవరిని మతం మార్పిడి చేయడం లేదు. అసలు మతమే కాదు క్రైస్తవులు బోధిస్తుంది, సత్యాన్ని బోధిస్తున్నారు. యేసు ప్రభుల వారు అన్నాడు, యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో ఏమన్నాడు? నేనే మార్గమును, నేనే సత్యమును. ఏంటండి? అసతోమా సద్గమయ అని ప్రార్థన చేసినావు కదా, యేసు ప్రభు ఇక్కడ జవాబిస్తున్నాడు, నేనే సత్యమును. తమసోమా జ్యోతిర్గమయ అంటున్నావు కదా, అంటే తమస్సు చీకట్లో ఉన్న నన్ను వెలుగు నడిపించమని నువ్వు ప్రార్థన చేస్తున్నావు కదా. యోహాను సువార్త 8వ అధ్యాయం 11వ వచనంలో అంటాడు, నేను లోకమునకు వెలుగునై ఉన్నాడు. మృత్యోర్మా అమృతంగమయ అంటున్నావు కదా, యేసు ప్రభు అంటున్నాడు, నేనే పునరుత్థానమును జీవమునై ఉన్నాను. నా యందు విశ్వాసం ఉంచువాడు స్వతంత్రుడు అవుతాడు. యోహాను సువార్త 8వ అధ్యాయం 32వ వచనంలో అంటాడు, నేను మిమ్మల్ని స్వతంత్రులుగా చేయుటకు వచ్చితిని అన్నాడు. హల్లెలూయా. సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు యేసుక్రీస్తు సువర్తమానం అంటే ఇది. యేసుప్రభు వచ్చిన ఉద్దేశం ఏమిటండి? ఆయన స్వస్థతలు అద్భుతాలు చేయడానికి రాలే భూమి మీదకి. అంతకన్నా ఘోరమైనటువంటి కార్యం ఒకటి జరుగుతుంది మనిషి జీవితంలో. ప్రతి విషయంలో అబద్ధములో కొనసాగుతుంది మానవ జాతి. దేవుని విషయంలో సత్యము లేదు. చచ్చిపోయిన తర్వాత ఏమవుతుంది మనిషికని సత్యము లేదు. ఇంకొక లోకం ఉందయ్యా చచ్చిపోయిన తర్వాత. ఒక మోక్షం అనేటువంటి ఒక లోకం ఉన్నది, పరలోకం ఒకటి ఉన్నది, నరకం ఒకటి ఉన్నది అనేటువంటి సత్యము లోకానికి తెలుస్తలేదు. నరకం గురించే మాట్లాడరు. దేవుని బిడ్డలారా, ఈరోజు మేము చెప్తున్నటువంటి ఈ సువర్తమానము, యేసు ప్రభు ఎందుకు వచ్చిండు, మనమంతా సంతోషపడి ఆనందిస్తున్నాం. ఇంతకుముందు దైవ సేవకులు జ్ఞాపకం చేస్తున్నాడు, ప్రజలందరూ కలగబోవు మహా సంతోషకరం. ఏందది? ఏందండి? ఏందా సువార్త? అందరూ మనం డ్యాన్సులు చేయడమా సువార్త అంటే? యేసు పుట్టినందుకు నువ్వు సంతోషపడు, నువ్వు ఆనందపడు. నిన్ను సంతోషపెట్టడానికి ఆయన వచ్చిండు, నువ్వు ఆనందంగా ఉండడానికి ఆయన వచ్చిండు.
కానీ చివరి ఒక మాట, నేను ఎక్కువసేపు చెప్పను చెప్పిన అందుకే ఒక మాట. యేసు ప్రభు పుట్టినందుకు ఈరోజు నువ్వు కాదు, 250 దేశాలు సంతోషపడుతున్నాయి. 250 దేశాల్లో క్రిస్మస్ సెలబ్రేషన్ జరుగుతున్నాయి. ప్రధానమంత్రులు క్రిస్మస్ సెలబ్రేషన్లు చేస్తున్నారు, ముఖ్యమంత్రులు క్రిస్మస్ సెలబ్రేషన్లు చేస్తున్నారు. ప్రతి పౌరుడు యేసు ప్రభు పుట్టినందుకు ఏదో ఒక రీతిగా సంతోషపడుతున్నాడు. ప్రతి దేశంలో సంతోషపడుతున్నారు. ఓకే, బాగుంది. కానీ నువ్వు పుట్టినందుకు ఆయన సంతోషపడుతున్నాడా? This is the direct question. యేసు పుట్టినందుకు నువ్వు నేను బాగా ఆనందిస్తున్నాం, సంతోషపడుతున్నాం. దేవుని బిడ్డ, నువ్వు పుట్టినందుకు దేవుడు సంతోషపడగలుగుతున్నాడా? నీ బ్రతుకును బట్టి దేవుడు సంతోషపడగలుగుతున్నాడా? నీ చర్యలను బట్టి దేవుడు సంతోషపడగలుగుతున్నాడా? ఆయన పుట్టినందుకు సంతోషపడడం గొప్ప సంగతి కాదండి. నువ్వు పుట్టినందుకు దేవుడు సంతోషపడాలి అంటే ఏం జరగాలి మరి? లూకా సువార్త 15వ అధ్యాయం 7వ వచనంలో అంటాడు, మారు మనస్సు అక్కరలేని 99 మంది నీతిమంతుల కంటే మారు మనస్సు పొందు ఒక పాపి విషయమై పరలోకము సంతోషపడుతుంది. నీ సంతోషం ముఖ్యం కాదు. నువ్వు ఆయన పుట్టినందుకు సంతోషపడు, ఇంకెంతమంది అయినా పుట్టినందుకు సంతోషపడు. నువ్వు పుట్టినందుకు దేవుడు సంతోషపడాలి. అది నిజమైన క్రిస్మస్. ఈరోజు నేను పుట్టినందుకు యేసు ప్రభు సంతోషపడుతున్నాడు. ఎందుకంటే నేను తిరిగి మరల జన్మించినాను, యేసులో జన్మించినాను. నా అనుదిన చర్యలను బట్టి యేసు సంతోషపడుతున్నాడు. ఆయన దుఃఖపరిచే శరీర సంబంధమైన కార్యాలను నేను చేయడం లేదు, దేవునికి ఇష్టం లేనటువంటి కార్యాలను చేయడం లేదు. యేసు నాతో ఉంటే రోజు నాకు పండగే అని ఒకడు ఎవరో పాట రాశారు. దేవుని బిడ్డలారా, ఈరోజు యేసు ప్రభు జన్మ నిన్ను సంతోషపరచడానికి వచ్చింది. ఎప్పుడు తెలుసా సంతోషము? నిజమైన సంతోషం ఎప్పుడు తెలుసా? నువ్వు నమ్మి మారు మనసు పొంది నీ పాపాలు ఒప్పుకొని యేసు రక్తంలో నీ యొక్క జన్మ కర్మ పాపాలు కడుక్కున్నప్పుడు నిజమైన సంతోషం. అప్పుడు నువ్వు చెప్పుకోవాలా, ఆయన జన్మ కూడా సంతోషమని. హల్లెలూయా. ఇహ పరములలో నీ జన్మ మహదానందము కలిగించే, అభయము నీచి మాకు భయభీతిని బాపితివి, భయభీతిని. ఇప్పుడు మాకు భయం లేదండి. ఈరోజు నేను మాట్లాడుతున్నా ఇక్కడ చక్కగా. ఇప్పుడు నాకు మళ్ళీ రేపు సంగారెడ్డి దగ్గర ఇంకో దగ్గర మీటింగ్ ఉంది, తర్వాత 15th ఇంకో దగ్గర మీటింగ్ ఉంది, 23 వరకు మీటింగ్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి నేను సంగారెడ్డి దాకా వెళ్తానన్న గ్యారెంటీ నాకు లేదు, నాకు లేదు. కానీ నాకు భయం లేదు, నాకు భయం లేదు. ఒకవేళ ఈ రాత్రి నా ప్రాణం పోయినా I don't care at all about my soul, because I trust in Jesus name. నా ఆత్మ నరకంలో అయితే పడదు. క్రైస్తవుడు అంటే ఎవడో తెలుసా? మరణం పట్ల భయము లేనివాడు క్రైస్తవుడు. మరణ భయము మంటగలిసే మహిమ నాదుని సిలువలోన. ఎక్కడ పోయాడు? శ్రవణ్ లేడా? తబలిస్ట్ ఏంటంటే యేసు ప్రభుల వారి సువర్తమానము దేవుని బిడ్డలారా చాలా విలువైంది, చాలా ప్రశస్తమైంది. ఆయన గురించి ఈరోజు నేను చెప్పాను, 250 దేశాల్లో మాట్లాడుకుంటున్నారు. ఎప్పుడు కూడా ఆయన ఎవరికి ఒక కర్ర పట్టుకున్నది కూడా లేదు యేసు ప్రభుల వారి జీవితంలో. ఒక ఖడ్గము ధరించింది లేదు ఆయన జీవితంలో. ఏంటండి, ఎక్కడ స్కూల్ పెట్టలేడు ఆయన. స్థాపించలేదే తరగతులు, ప్రతి చోట చూడా నీ పలుకే, ధరింపలేదే ఆయుధం, ధరింపలేదే ఆయుధం, వశమాయే జనుల హృదయాలు, వశమాయే జనుల హృదయాలు, పశుశాలలో నీవు పవళించినావా, పరమాత్ముడవే నీవు, పసిబాలుడవు కావు, పసిబాలుడవు కావు. ఏంటండి, యేసు ప్రభుల వారు పసిబాలుడు కాదాయన, 250 దేశాలను కదిలించడానికి వచ్చిన వాడు. కానీ ఒక పశువుల పాకలో పుట్టిండు ఆయన, ఒక తొట్టిలో పరుండుకున్నాడు ఆయన. ఎందుకు? ఈ దుష్టుడైనటువంటి అపవాదికి తెలుసు, ఆయనను పుట్టినప్పుడే చంపేద్దామని ప్రయత్నం చేస్తున్నాడు. ఆయనకు స్థలము లేకుండా చేసిండు. ఆయన చెప్పాడు యేసుప్రభు చాలా స్థలాల్లో, నాకు స్థలము లేదయ్యా, నాకు స్థలము లేదు. నాకు ఎక్కడుంది స్థలం అంటే మీరు ఇస్తే ఉంది, మీ హృదయంలో నాకు స్థలమే. లోకంలో నాకు ఇల్లు లేదు, లోకంలో నాకు గుడి లేదు, హస్తకృత ఆలయంలో నివసింపను నేను. నాకు కావాల్సింది నీ యొక్క హృదయం అనేటటువంటి ఆలయం కావాలన్నారు. ఈరోజు ఇవ్వగలుగుతారా? ఆ రోజు పశువుల పాకలో ఒక తల్లి ఆయనకి స్థలం ఇచ్చింది. ఈరోజు నీకు అడుగుతున్నాడు దేవుడు స్థలం ఇయ్యమని. తలవాల్చు స్థలము నాకిడ లేదని. మా గురువుగారు రంజిత్ గారు అద్భుతమైన పాట రాశారు యేసుప్రభు జన్మ గురించి. తలవాల్చు స్థలము నాకిడ లేదని పలికిన దీనుడా నా యేసయ్యా. తలవాల్చు స్థలము నాకిడ లేదని పలికిన దీనుడా నా యేసయ్యా. మరణము నొంది మహిమతో లేచి, మరణము నొంది మహిమతో లేచి, మనుజులకెల్ల నీవాశ్రయమైతివి, నీ కౌగిటనే తలవాల్తునయ్యా. వర్ణన కందని తేజోమయుడా, చిత్రమయా నీ దయా నాకిడ జీవనమే. దేవుని బిడ్డలారా, యేసు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చిండు వచ్చిండని మనము గంతులు వేస్తూ సంబరపడిపోతే లాభం లేదండి. నువ్వు ఒక క్షణము కన్నీరు గార్చి, యేసయ్యా, నేను స్థలం ఇస్తాను ఈరోజు. నాలో క్రిస్మస్ జరగాలి ఈరోజు. ఇప్పటిదాకా నా బ్రతుకు బాగలేదు, నా ఇష్టానుసారమైన జీవితం నిన్ను సంతోషపెట్టే బ్రతుకు నాలో లేదయ్యా. ఫ్రమ్ టుడే, ఈ రోజు నుంచి నేను అనుదినము క్రిస్మస్ యేసుకు జరిగి, యేసు ఈరోజు మనమందరం ఆయన పుట్టేందుకు ఎట్లా సంతోషపడుతున్నామో, నన్ను బట్టి యేసు ప్రతిరోజు సంతోషపడాలా. Because my heart, నా హృదయం ఆయనకి ఇచ్చేస్తాను నేను. ఇంకా నాది కాదు అది. నా కోరికలు, నా మనసు కోరికలు నెరవేర్చుకొని కాదు, నా శరీరం యొక్క కోరికలు నెరవేర్చుకొని కాదు, కంప్లీట్గా అది దేవుని కోరికలు నెరవేర్చాలనుకుంటుంది. యేసు కొరకు బ్రతుకుతాను నేను. ఇదిగో నా చేతులు ప్రభువా, వేటిని తాకుట నీ ఇష్టము, వాటిని తాకనని నేను దేవునికి అప్పగించుకోవాలి. ఇదిగో నా పాదములు, ఏ స్థలానికి వెళ్ళడం నీ చిత్తమో ఆ స్థలానికి నా పాదములు వెళ్ళునుగాక అని అప్పగించుకోవాలి. సజీవ యాగం అంటే అది. ఇదిగో నా నేత్రములు ప్రభువా, వేటిని చూసడం నీ చిత్తమో వాటిని నా కండ్లు చూడాలి. అలనాడు యేసు ప్రభు యొక్క కండ్లు ఒక వ్యభిచారమందు పట్టబడ్డ స్త్రీని మార్చినాయండి. ఈరోజు నీ కళ్ళు వ్యభిచారపు ప్రేరణలు పుట్టిస్తున్నాయా? అవతల వ్యక్తిలో వ్యభిచారుల్ని మారుస్తున్నాయా? పశ్చాత్తాపము కలుగునే నీ దయగల చూపులతో, క్షమించబడుదురు ఎవరైనా రక్త ప్రోక్షణతో. ఎంత చక్కని పాట అండి. యేసు ప్రభు కండ్లంట పశ్చాత్తాపాన్ని కలిగించినాయంట. నువ్వు యేసయ్య నీలో ఉంటే నీ కండ్లు కూడా అవతల వ్యక్తికి పశ్చాత్తాపం కలిగిస్తాయి. యేసు నీలో ఉంటే ఏంటండి, లోకానికి నువ్వు ప్రతిరోజు ఒక్కొక్కరి జీవితంలో క్రిస్మస్ జరిపించుకుంటూనే వెళ్తూ ఉంటావు. ఈరోజు దేవుని బిడ్డలారా, చాలా సంగతులలో లోకంలో ఏం లేదనమాట, సత్యము లేదు. అందుకే యేసు ప్రభు ప్రత్యేకంగా రావాల్సి వచ్చింది. ఈరోజు నువ్వు యేసు ప్రభు నందు ఉన్నావంటే, మొదటి యోహాను రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 19, 20 వచనంలో అంటాడు, మీరు యేసు క్రీస్తు నందు ఉన్నవారై సత్యవంతుని యందు ఉన్నారు. హల్లెలూయా. మేము సత్యవంతుల్లో ఉన్నాం, మేము నమ్మిన దేవుడు సత్యవంతుడు. కానీ అబద్ధములకు జనకుడైన వాడు ఇంకోడున్నాడు, దేవుడుగా పిలువబడుతున్నవాడు. యుగ సంబంధమైన దేవత అని వానికి పేరు. వాని దగ్గర స్పష్టత ఉండదు. మనిషి ఎట్లా పుట్టిండో స్పష్టత ఉండదు. చనిపోయిన తర్వాత మనిషికి ఏం కాబోతుందో స్పష్టత ఉండదు. యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చిండో స్పష్టత లేదు వాని దగ్గర. ఈ సృష్టి ఎట్లా పుట్టిందో స్పష్టత లేదు వాని దగ్గర. మనిషి ఎట్లొచ్చిండో స్పష్టత లేదు. ఎన్ని భాషలు భూమి మీద ఎందుకున్నాయో స్పష్టత లేదు. రేపు లోకం ఏ రీతిగా అంతమవుతున్నదో స్పష్టత లేదు. యేసు ప్రభు దగ్గర స్పష్టత ఉంది. ఆయన ఇచ్చిన బైబిల్ గ్రంథంలో స్పష్టత ఉంది. ఈ లోకాంతం ఎట్లా జరగబోతుందో స్పష్టత ఉంది. సత్యాన్ని తెలియదు. అందుకే సత్యవేద గ్రంథం అన్నారు దీన్ని పెద్దలు. దేవుని బిడ్డలారా, అన్ని విషయముల్లో సత్యము లోకానికి తెలియజేయడానికి యేసు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చినాడనే విషయాన్ని గ్రహించగలిగితే నువ్వు ధన్యుడివి రాత్రికాల సమయంలో.
ఏదో మామూలు అందరి దేవుళ్ళ ఈయన కూడా ఒకడు వచ్చిండు లోకంలోనికి అనుకుంటే నీ ఇష్టం, అనుకోవడానికి అవకాశం ఉంది, ఎవరికేం బలవంతం లేదు. అందరం కేక్ కట్ చేసుకుందాం, సంతోషపడదాం, వెళ్దాం, అందరం కలిసి ఉందాం. ఎవరు కూడా క్రైస్తవునికి ఎవరు అంటరాని వారు కాదు, ఎవరు ఎవరి పట్ల పక్షపాతం చూపించేవాడు క్రైస్తవుడు కాదు. యేసుప్రభుల వారు సమానత్వాన్ని బోధించిండు. యేసుప్రభుల వారు విడదీయలే, నువ్వెక్కువ నువ్వు తక్కువ అని చెప్పలే. ఆయన మనందరికీ ఏకం చేయడానికి భూమి మీదకి వచ్చిండు. హల్లెలూయా. ఆయన మనందరినీ దేవునితో సమాధానపరచడానికి వచ్చిండు. ఇక్కడ హెచ్చుతగ్గులు లేవు, తారతమ్యాలు లేవు. ఈక్వాలిటీ లోకానికి పరిచయం చేసిందండి బైబిల్. ఇంకెవరు చెప్పలే ఈ యొక్క స్పష్టతను. దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో ఆ సత్యవంతుడవైన వాడు నీకు ప్రశ్న వేస్తున్నాను. నీ జీవితంలో ఎన్ని విషయాల్లో నువ్వు సత్యమును స్పష్టంగా ఎరిగిన వాడుగా ఉంటున్నావు? ఈరోజు నువ్వు యేసు ప్రభువును నమ్మినావు. What is the reason why have you trust in Jesus name? నువ్వు ఏ రాత్రి అడిగినా లేచి చెప్పగలగాలి. ఎందుకు యేసు ప్రభు నమ్ముకున్నావయ్యా నువ్వు అంటే, అందరు నమ్ముకున్నారా నమ్ముకున్నా అని చెప్తావా? లేకపోతే నాకు జ్వరం నొప్పి పోయింది, నాకు తలనొప్పి పోయింది అని చెప్తావా? ఎందుకు నమ్ముకున్నావు యేసు ప్రభు నువ్వు? లోకంలో ఇన్ని దేవుళ్ళుగా దేవతలుగా పిలువబడుతున్న వారు ఉన్నారు, ఇన్ని కులాలు ఉన్నాయి, ఇన్ని మతాలు ఉన్నాయి. Why have you trust in Jesus name? What is the reason అంటే చెప్పాలి. ఏ రాత్రి లేపి అడిగినా చెప్పాలి, యేసు ఒకడు మాత్రమే నా పాపాలు క్షమించుటకు యోగ్యుడు, యేసు ఒకడు మాత్రమే నన్ను నరకం తప్పించుటకు శక్తి గలవాడు, యేసు ఒకడు మాత్రమే నాకు పరలోక రాజ్యాన్ని ఇవ్వడానికి సమర్థుడు. There is no other way to escape about the hell fire. ఒక నూతన తీర్మానం తీసుకుందాం ఈ రాత్రికాల సమయంలో. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో ఫలింప చేయును గాక. దైవ సేవకులకు సమయాన్ని అప్పగిస్తున్నాను. మన మధ్యలో పెద్దలు, ప్రజాప్రతినిధులు కూడా కొంతమంది వచ్చారు.